Hi hello welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. ఈరోజు ట్రావెలింగ్ వీడియో అండి. డే త్రీ జర్నీలో ఫిఫ్త్ ప్లేస్ అయితే ఇవాళ చూసేద్దాం. అంతకంటే ముందు డే త్రీ జర్నీలో ఫోర్ ప్లేసెస్ గురించి చిన్న బ్రీఫ్ అయితే చూసేద్దాం. డే త్రీ జర్నీలో ఫస్ట్ మేము దర్శించిన ప్లేస్ అండి Govindarajaswamy temple. Next second place Kapilatheertham, third place ISKCON temple అండి, ఫోర్త్ ప్లేస్ శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురంలో మా దర్శనం పూర్తవగానే మేము నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్కి అయితే బయలుదేరామన్నమాట. కాసేపట్లోనే ఫిఫ్త్ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. ఫిఫ్త్ ప్లేస్ అగస్తీశ్వర స్వామివారి ఆలయం. రండి అగస్తీశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుందాం. అగస్తీశ్వర స్వామివారి ఆలయం బయట అయితే మనకు ఇలా దర్శనమిస్తుందండి. దత్తాత్రేయుల వారైతే మనకి ఇలా దర్శనమిచ్చారనమాట. శ్రీనివాస మంగాపురంలో స్వామివారిని దర్శించుకున్నాక నేను అగస్తీశ్వర ఆలయానికి చేరుకున్నాను. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మరొక ప్లేస్కి రీచ్ అవుదాం. ఇప్పుడైతే లోపలికి దర్శనానికి వెళుతున్నాను. ఈ ఆలయానికి వెళ్ళటానికి ముందే మనకి ఇలాంటి షాప్స్ అయితే కనిపిస్తాయన్నమాట. ఇక్కడ పూజా సామాగ్రి దొరుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ అగస్తీశ్వర స్వామివారి దేవస్థానం అని కనపడుతోంది కదా. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళగానే మనకు ఇక్కడే శివలింగం అలాగే నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా ఇక్కడ దీపాలు వెలిగించి లోపలికి దర్శనానికి వెళతారు. ఇక్కడ మేం కూడా దీపం వెలిగించి స్వామివారికి నమస్కరించుకుని లోపలికి దర్శనానికి వెళ్ళాం. నేను ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి ఫస్ట్ టైం వచ్చానన్నమాట. ఇదే అన్నమాట మెయిన్ టెంపుల్. ఇక్కడ నందీశ్వరుడు మనకి ఇలా దర్శనమిస్తారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. చూసారా, ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ లోపలికి అలౌ లేదు. కాసేపట్లోనే ప్రధాన ఆలయంలో మా దర్శనం పూర్తయింది. అలాగే పక్కనే ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఐదు పడగల నాగుతో ఆ శివలింగం మనకిలా దర్శనమిస్తుంది. చాలా చక్కగా ఉంది కదా. అగస్తీశ్వర స్వామి ఆలయం తిరుపతి బస్ స్టేషన్ నుండి ఎనిమిదిన్నర కిలోమీటర్లు, రైల్వే స్టేషన్ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అండి. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి చెప్పిన ప్రకారం వివాహం చేసుకున్న తర్వాత శ్రీనివాసుడు తన ఆశ్రమంలో ఉన్నాడట. ఈ ఆలయంలో శ్రీకృష్ణుల వారు అలాగే హనుమంతుల వారు మనకు దర్శనమిస్తారు. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా పుట్ట అండి, చాలా పాత పుట్టలాగా కనపడుతోందన్నమాట. ఇక్కడ నిజంగా షూట్ చేయడానికి చాలా భయపడ్డాను అనమాట నేను. చాలా స్కేరీగా అనిపిస్తుంది, పాములు ఇక్కడ తిరుగుతున్నాయన్న ఫీలింగ్ వచ్చిందనమాట నాకైతే గనక. ఈ ఆలయంలో చూడాల్సిన మరొక ప్లేస్ ఉందండి, చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారా, మెట్లు కనిపిస్తున్నాయి కదా. ఈ మెట్లు దిగి మనం కిందికైతే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడైతే వాటర్ కనిపిస్తోంది. ఇదేంటి అంటే స్వర్ణముఖి నది అంటండి. ఇది స్వామివారు ఇక్కడ అడుగు పెట్టారు, పాదం షేప్లో ఉంటుందన్నమాట. ఇక్కడ వాటర్ అయితే సమ్మర్ కాబట్టి కొద్దిగానే ఉన్నాయన్నమాట. వర్షాకాలం అయితే ఎక్కువ వాటర్ అయితే ఉంటుంది. శ్రీ అగస్త్య మహర్షి ఇక్కడ శివుడి కోసం తపస్సు చేసి సువర్ణముఖి నది ఉద్భవించడానికి కారణమయ్యారట.
ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ వాటర్లో మనమైతే దిగి నడుచుకుంటూ రావాలి. ఇక్కడ ఒక ఎత్తైన ప్రదేశం ఉంది. ఈ ఎత్తైన ప్రదేశం మీద ఒక ఆలయం ఉంది. లోపలైతే గేట్స్ అయితే వేసేసి ఉన్నారనమాట. లోపలికి ఎంట్రీ లేదు. ఇక్కడ స్వామివారి మూర్తి, అలాగే అయ్యప్ప స్వామి, సూర్యచంద్రులు ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటారనమాట.
ఈ వెనక మనకు కనిపిస్తున్న వాటర్ విష్ణుమూర్తి ఇక్కడ అడుగు పెట్టారట. ఆ పూర్తి వివరాలు ఇక్కడ ఎవరైనా చెప్తారేమో, మనం అడిగి తెలుసుకుందాం. ఇది విష్ణుమూర్తి పాదం పెట్టిన చోటు అని చెప్తున్నారు. పిల్లలు అయితే సరదాగా ఈత కొడుతున్నారు ఇక్కడ.
ఇది అగస్త్యముని ఆశ్రమం అండి. శ్రీనివాసుడు కళ్యాణం తర్వాత ఆరు నెలలు ఈ ఆశ్రమంలో తపస్సు చేశారట. ఈ ఆరు నెలలు ఇక్కడ తపస్సు చేసి తర్వాతే స్వామివారు కొండ మీదకి వెళ్ళారట.
ఈ వాటర్లో నడిచి వెళ్ళి అక్కడ స్వాముల వారు ఉన్నారు. వారిని అయ్యప్ప స్వామి ఇంకా ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చాను.
ఇది అగస్త్యముని తపస్సు చేసిన ప్రాంతం అండి. ఇక్కడ శ్రీనివాసుడు ఆరు నెలల పాటు ఇక్కడే ఉన్నారట. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడైతే మనకు నాగులు దర్శనమిస్తాయన్నమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా మనకు శివలింగం అలాగే నందీశ్వరుడు దర్శనమిస్తారు. శ్రీ అగస్తీశ్వర ఆలయంలో మా దర్శనం పూర్తయింది. ప్రధాన ఆలయంలో ఉన్న స్వామివారిని, ఉపాలయాలు, అలాగే స్వర్ణముఖి నదిని దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద వృక్షాలతో ఈ ప్రాంతం అంతా చాలా చల్లటి నీడతో చాలా చక్కగా ఉంటుందండి. సమ్మర్ కాబట్టి కాస్త ఎండలైతే ఎక్కువగానే ఉన్నాయన్నమాట. దర్శనం పూర్తి చేసుకుని మేమైతే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇక నెక్స్ట్ మరొక ప్లేస్కి రీచ్ అవ్వాలి.
అగస్తీశ్వర ఆలయంలో దర్శనం పూర్తయింది. చాలా బాగుంది. ఇక్కడ ఒక చిన్న అడుగు లాంటి ఇది ఉంటుంది. అక్కడ వాటర్ కూడా ఉంటుంది. విష్ణుమూర్తి అక్కడ అడుగు పెట్టారట.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. Shri Agastheeswara Swamy ఆలయంలో మా దర్శనం పూర్తయింది. మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరాం. మా డే త్రీ జర్నీలో సిక్స్త్ ప్లేస్ అండి. భారతదేశంలోనే మొదటి శివాలయం అండి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట. గుడిమల్లం టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇది పురావస్తు శాఖ కింద ఉంది ఈ ఆలయం. మీరు చూస్తున్నారు కదా, మొదటి శివలింగం ఇదే అండి. మొట్టమొదటి శివలింగం పురుషాంగ రూపంలో స్వామివారు మనకిక్కడ దర్శనమిస్తారు. వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో గుడిమల్లం టెంపుల్ అయితే తప్పకుండా చూడండి, don't miss it. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.